మిత్రులందరికీ నమస్కారము. NMN hitham TVకి స్వాగతం, సుస్వాగతం.
UGC NET, TG SET, AP SET syllabus ప్రకారంగా ఛందస్సులో భాగంగా వృత్తపద్య లక్షణాలు మనకు ఒక 22 ఇవ్వడం జరిగింది. మనము పార్ట్ 1 వీడియోలో 11 వృత్తపద్యాల యొక్క పద్య లక్షణాల గురించి చర్చించుకున్నాము. ఈ వీడియోలో మనము ఆ మిగిలిన 11 వృత్తపద్యాల యొక్క పద్య లక్షణాలను తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే వృత్తపద్య లక్షణాలు ఏంటంటే ఇంద్రవజ్ర, ఉపేంద్రవజ్ర, మందాక్రాంత, శిఖరణి, అనుష్టుప్, భుజంగ ప్రయాతము, వసంత తిలకము, లయగ్రాహి, తోటకము, విద్యున్మాల, మంగళ మహర్షి అనే వృత్తపద్యాల యొక్క లక్షణాలను తెలుసుకుందాం. మొదటగా ఇంద్రవజ్ర వృత్తము. ఇది త్రిష్టుప్ ఛందంలో 357వ పద్యము. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదములో వరుసగా తాత జ గగ అనే గణాలు ఉంటాయి. యతి స్థానము 8వ అక్షరం, ప్రాసనియమము ఉంటుంది. పాదములోని అక్షరాల సంఖ్య 11. ఉపేంద్ర వజ్ర వృత్తము. ఇది త్రిష్టుప్ ఛందంలోని 358వ పద్యము. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదములో వరుసగా జత జ గగ అనే గణాలు ఉంటాయి. యతి స్థానము 8వ అక్షరము, ప్రాసనియమము ఉంటుంది. పాదంలోని అక్షరాల సంఖ్య 11. మరొక పద్యము మందాక్రాంత. ఇది అత్యష్టి ఛందములోని 10737వ పద్యము. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదములో వరుసగా మా బ న త త గగ అనే గణాలు ఉంటాయి. యతి స్థానము 11వ అక్షరము, ప్రాసనియమము ఉంటుంది. పాదములోని అక్షరాల సంఖ్య 17. మరొక వృత్తము శిఖరణి. ఇది అత్యష్టి ఛందములో 51,950వ పద్యము. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదములో వరుసగా యా మా నా సా భ వ అనే గణాలుంటాయి. యతిస్థానము 13వ అక్షరం, ప్రాసనియమము ఉంటుంది. పాదములోని అక్షరాల సంఖ్య 17.
ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ మనకు UGC NET కానీ, TG SET కానీ, AP SET కానీ సిలబస్లో 16వ పద్య లక్షణానికి బదులుగా అనుష్టుప్ అని ఇవ్వడం జరిగింది. ఈ అనుష్టుప్ అనేది ఏంటంటే, ఇది 26 ఛందములలోని 8వ ఛందము. ఈ ఛందములోని పద్యాలకు నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదములో ఎనిమిది అక్షరాలు ఉంటాయి. ఆయా పద్యాన్ని బట్టి యతిస్థానం ఉంటుంది. అంటే పద్య లక్షణాలకు బదులుగా ఛందస్సు పేరు ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ ఛందస్సు గురించి వివరించడము జరిగింది. మరొక పద్యము భుజంగ ప్రయాతము. ఇది జగతి ఛందములో 586వ పద్యము. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదములో వరుసగా నాలుగు యగణాలు ఉంటాయి. యతిస్థానము 8వ అక్షరము. ప్రాసనియమము ఉంటుంది. పాదములోని అక్షరాల సంఖ్య 12. ఇంకొక పద్యము వసంత తిలకము. ఇది శక్వరీ ఛందములోని 2936వ పద్యము. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదములో వరుసగా తా, బా, జ, జ, గ, గ అనే గణాలు ఉంటాయి. యతిస్థానము 8వ అక్షరము. ప్రాసనియమము ఉంటుంది. పాదములోని అక్షరాల సంఖ్య 14. ఇంకొక పద్యము లయగ్రాహి. ఇది ఉద్దురమాల ఛందంలోని 1వ పద్యము. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదములో వరుసగా బా, జ, స, నా, బా, జ, స, నా, భ, య అనే గణాలుంటాయి. యతిస్థానము 10, 18 మరియు 26 అక్షరాలు, మూడు చోట్ల యతి ఉంటుంది. ప్రాసనియమము ఉంటుంది. పాదములోని అక్షరాల సంఖ్య 30. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, మనం ఇంతకుముందు చెప్పుకున్న 26 ఛందముల పేర్లలో ఉద్దురమాల లేదు, కానీ ఇక్కడ ఉద్దురమాల అని చెప్పాము. కారణం ఏంటంటే, 26 ఛందముల తరువాత, అంటే పద్యపాదంలో 26 అక్షరాల కన్నా ఎక్కువ ఉన్నప్పుడు దానిని మనము ఉద్దురమాలగా చెప్పుకుంటామన్నమాట. మరొక పద్యము తోటకము. ఇది జగతి ఛందములోని 1756వ పద్యము. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదములో వరుసగా నాలుగు సగణాలుంటాయి. యతిస్థానము 9వ అక్షరం. ప్రాసనియమము ఉంటుంది. పాదములోని అక్షరాల సంఖ్య 12.
మరొక పద్యము విద్యున్మాల. ఇది అనుష్టుప్ ఛందములోని 1వ పద్యము. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదములో వరుసగా మా మా గగ అనే గణాలు ఉంటాయి. యతిస్థానము 5వ అక్షరము. ప్రాసనియమం ఉంటుంది. పాదములోని అక్షరాల సంఖ్య 8. మరొక వృత్తము మంగళ మహశ్రీ. ఇది ఉత్కృతి ఛందములోని 1,18,79,865వ పద్యము. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదములో వరుసగా బాజాసాన బాజాసాన గగ అనే గణాలు ఉంటాయి. యతిస్థానము 17వ అక్షరము. ప్రాస నియమము ఉంటుంది. పాదములోని అక్షరాల సంఖ్య 26. అయితే ఇందాక మనం చెప్పుకున్న అన్ని పద్యాలలో కూడా మొదటి వీడియోలో, రెండో వీడియోలో యతిస్థానము చెప్పబడింది. కానీ లాక్షణికుల ప్రకారము యతిస్థానం అనేది 10వ ఛందము వరకు, అనగా పద్యపాదంలో 10 అక్షరాలు ఉన్నంత వరకు ఖచ్చితంగా ఉండాలనే నియమము లేదు. కానీ పూర్వ కవులు అన్ని పద్యాలలో కూడా యతిస్థానాన్ని ఉంచారు కాబట్టి మనము ఆ ప్రకారంగా 10వ ఛందము లోపలి పద్యాలకు కూడా యతిస్థానాన్ని చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కన ఉన్న గంట నొక్కండి. మేము అప్లోడ్ చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా పంపబడతాయి. అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదములు.